హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి రాధాకృష్ణ చూసారా? ఇది రెయిన్ లిల్లీస్లో కుండీలో పెట్టాను ఇలాగ నేను. ఇలాగ బాగుంటుందని. నాకు చిన్నప్పటి నుంచి కృష్ణుడు అంటే చాలా ఇష్టం. ఎందుకో మరి నాకైతే తెలీదు. కృష్ణుడు బొమ్మ వాటితో ఆడుకోవటం. మా ఇంటి పక్కన ఎక్కువ హిందూస్ ఉండేవాళ్ళు. వాళ్ళతో పాటు వాళ్ళ కృష్ణుడు ఉయ్యాల ఊగటం, కృష్ణుడు అష్టమి అని ఏదో కొద్ది వాళ్ళ పండగలు వస్తాయి కదా, అప్పుడు కృష్ణుడు బొమ్మలు, కొలువులని, కృష్ణుడు ఉయ్యాలేసి ఊపటం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే చూసేదాన్ని నేను. నేను మా ఇంట్లో గార్డెన్ చేసుకున్నాను కదా, అందులో రెయిన్ లిల్లీస్లో పాట్లో కృష్ణుడు రాధాది బొమ్మ పెట్టి డెకరేట్ చేశాను అన్నమాట. ఎంత చక్కగా ఉందో చూడండి రాధాకృష్ణుడు. ఇదంటే నాకు చాలా ఇష్టం.